ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎట్టకేలకు ఉద్యోగులందరూ కూడా భారీ ఎత్తున అయితే సో ఓట్లు అయితే బ్యాలెట్ ఓట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని ఉద్యోగులందరూ కూడా దీంట్లో అయితే పాలు పంచుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా అందరూ కూడా ఓట్లు అయితే వినియోగించుకుంటున్నారన్నమాట. ఇది మనకు ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ కేంద్రాల వద్ద గందరగోళం నెలకొంది. ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఉద్యోగులు పెద్ద సంఖ్యలో వచ్చారు. పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభించాల్సి ఉండగా సిబ్బంది రాక ఆలస్యం కావడంతో తొమ్మిదిన్నర గంటలకు అయితే కేంద్రాన్ని తెరవలేదు.
ఇంకొకడు
పోలింగ్ కేంద్రం తెరిచాక ఒకేసారి అధిక సంఖ్యలో ఉద్యోగులు లోపలికైతే ప్రవేశించారు.
ఉంటాయి కదా, అది దాన్ని చేర్చుకోవాలి పట్టేసి ఇంట్లో తెచ్చిపెడతాడు కొడుకు
దీంతో గందరగోళం నెలకొంది. బూత్లోని పోలింగ్ కంపార్ట్మెంట్లోకి ముగ్గురు నలుగురు ఒకేసారి వెళ్ళటం గమనార్హం. దీంతో రహస్యంగా వేయాల్సిన ఓటును ఓపెన్గానే వేశారు. మరోవైపు వైకాపా నాయకులు పోలింగ్ కేంద్రాల వద్దకు వెళ్లి ప్రచారం చేశారు. కొందరు ఉద్యోగులను ప్రలోభాలకు కూడా గురి చేసేందుకు ప్రయత్నించారు. ఇది ఇంత జరుగుతున్నా కూడా అక్కడ పోలీసులు అయితే కనిపించలేదన్నమాట. వారు ఎవరో కూడా అక్కడైతే కనిపించలేదు. సో ఏది ఏమైనా మొత్తంగా ఓట్లు అయితే ఈ విధంగా ఉద్యోగులందరూ ఉపయోగించుకోవడం అయితే జరిగింది.
ఏటి కాలుస్తున్నారు.
మొత్తంగా కాకపోతే సీక్రెట్గా జరగాల్సిన ఓటింగ్ అనేది ఒక్కొక్కసారి అయితే సో స్టార్టింగ్ గుంపుగా తోసుకెళ్ళినప్పుడు ఆ టైంలో మాత్రం బహిరంగంగానే జరిగిందని చెప్పేసి కూడా చూడవచ్చు. ఇక్కడ మీరు ఇద్దరైతే వేస్తున్నారన్నమాట ఒకేసారి. సో ఈ విధంగా అయితే మనకి ఉందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా ఉద్యోగులు అయితే ఓటుకు సంబంధించి పేస్ట్లో పోస్టల్ బ్యాలెట్ సంబంధించి ఓటు అయితే వినియోగించుకోవడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.